హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈరోజు అండి మంగళవారము. ఈరోజు నెల పెట్టిందనమాట. పెరటాసి నెల అంటారు. అంటే శనివారాలు వస్తాయి కదా, తిరుపతిలో అందరికీ కూడా వస్తుంది అనుకుంటా. పెరటాసి నెల అంటారు. మేమైతే ఐదు వారాలు ఏడు వారాలు చేస్తాము. శనివారం శనివారం చేసుకుంటాము. రోజు అయితే దీపం తనిగా అయితే ఈ విధంగా పటం సెట్ చేసుకొని ఈ విధంగా అయితే పిండి దీపాలు అయితే పెట్టుకుంటామండి. మళ్ళీ ఒక మూడో వారము ఐదో వారము తలిగలాగా వేసి తలిగి వేసుకొనేసి ఆకు మూడు ఆకులు వేసి టెంకాయ అయితే కొట్టుకుంటామన్నమాట. ఇలాగ చేసుకుంటాము. సరే, ఈరోజే పెట్టింది కదా నెల అనేసి అని ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. మా వారైతే ఉదయం పూజ అయితే అయిపోయింది. మళ్ళీ తనిగా నేను పదిన్నరకు పెట్టిందన్నారు. సరే, అప్పటి నుంచి అయితే ఇంకా స్టార్ట్ చేసుకొని వెంకటేశ్వర స్వామి పటం అయితే అలాగ పెట్టుకొని పిండి దీపాలు రెండు పెట్టుకొని దీపాలు అటు ఇటు పెట్టి మొత్తం ఐదు దీపాలు వచ్చేలాగా బెల్లం నైవేద్యం పెట్టి ఇంకైతే పాలు కూడా పెట్టాను. ఇంకేం ప్రసాదాలు ఏమీ చేయలేదు, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇంకెవరు తినేవాళ్ళు ఉండరు. ఇంకా నేను మా వారే కాబట్టి ఇంకా నేనైతే ప్రసాదాలు చేయలేదు. అవి వరకు పెట్టి నేను హారతి అయితే ఇచ్చుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను అనమాట. నేను ఇంకా మాకు కప్ ఇక్కడ అలిపిరి అంటారు, ఆ కొండ దగ్గర అలిపిరి దగ్గర అయితే మెట్లు పాదాల కాడికి వెళ్ళి మేము దీపాలు టెం దీపాల దీపారాధన చేసుకొని టెంకాయ కొట్టి నైవేద్యం అవన్నీ కూడా ఆడ పెట్టుకొని ఆడ పూజ చేసుకుంటాం అనమాట. సాయంత్రం అయితే వీలైతే మధ్యాహ్నం అట్లా కూడా వెళ్ళే వాళ్ళము. చూడాలి మరి మా వారికి టైం ఉంటేనే, లేకపోతే ఇంట్లోనే ఇలాగా చేసుకోవాల్సిందే. నేను మామూలుగా మూడో వారము ఐదో వారము అట్లా వెళ్ళి అక్కడ పూజ అయితే చేసుకొని అక్కడ మెట్ల పాదాల దగ్గర అలిపిరి దగ్గర వెళ్ళేసి వస్తామన్నమాట. పిల్లలు అందరూ కూడా కలిసి చూడాలి మరి. ఇంకైతే నేను ఇంకా గోవిందనామాలు అయితే చదువుకున్నానండి. ఈ మొత్తం అయితే అదే గోవిందనామాల వరకు చదివాను. ఇంకా పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా ఉదయం అయితే టిఫిన్ వచ్చి దోశ కారం అయితే పెట్టేశానండి పిల్లలకు. ఇంకా ఇంకా ఈ రోజు నుంచి మేము ఒక ఐదు వారాల వరకు ఈ నాన్ వెజ్ అంతా కూడా తినమన్నమాట. అసలు తేము తేము కూడా తేము ఇంటికి, ఎగ్ కూడా తినమన్నమాట. పిల్లలకు మేము ఎవరైనా అందరూ కూడా సరే తినము ఎవరము. మామూలుగా మనకు వారానికి మూడు సార్లు లేకపోతే ముద్ద దిగదనమాట కారంగా. సరే, ఇంకైతే అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, వ్యూస్ రావట్లేదు. మరి మీ మీరైతే తప్పకుండా చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కారం దోశ ఇలా చేస్తానండి. ఫస్ట్ అయితే పిండి వేసేసి బాగా వెడల్పుగా రుద్దేసిన తర్వాత కొంచెంసేపు కాలిన తర్వాత దాని మీద అయితే కారం వేసేస్తాను. మళ్ళీ అట్టే గెరిటతోనే ఇట్లా అట్లా బాగా రుద్దేసి తర్వాత వేయించని పప్పు పొడి ఉంటుంది కదా, ఆ పొడిని పెట్టుకుంటాను. అది నేను ఫ్రైలకు కూడా వేసేస్తూ ఉంటా. ఆ పొడిని ఎత్తి నేను అలాగే దాని మీద చల్లేస్తానండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కారం దోశ కొంచెం ఓపికైనా కూడా మనకు ఇంకా ఈ ఐదు వారాలు నేలకి సప్పబడిపోతుంది అనమాట, నాన్ వెజ్ లేక. సారీ, నిజమే కదండి, ఉండేది చెప్పుకోవాలి కాబట్టి చెప్పేస్తున్నా. ఇంకా అట్లా ఉండదు కాబట్టి ఇంకా నేలకిని ఈ విధంగా కారంగా చేసుకోవాలని నేను ఇంకా ఓపికగా అయితే రెండు దోశలు అయితే వేసుకున్నానండి. నాకు అందరూ తిని వెళ్ళిపోయారు. నేను తినడమే పదిన్నర అయిపోయింది అనమాట పూజ అంతా చేసుకున్న తర్వాత. ఇంకా ఇప్పుడు తింటున్నాను. ఈ విధంగా అయితే చేస్తానండి కారం దోశ. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా దీంట్లో ఎగ్గు కూడా కొట్టి వేస్తాను, కాకపోతే ఇంకా తినకూడదు కదా, ఇట్లన్నా చేసుకుని తింటామని చేసుకున్నాను అనమాట. పిల్లలకైతే అలా చేసి ఇచ్చారనుకోండి, ఒక్కొక్క దోశ తినేసి వెళ్ళిపోతారు, చాలా ఇష్టంగా తింటారు. అసలు వాళ్ళకు కూడా లేదనమాట, మేము తినము ఈ ఐదు వారాలు తినము. ఇంకా మూడో వారము ఐదో వారము అట్లా మొక్కునేది. ఇంట్లో లే ఉన్న ఆడవాళ్ళ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఇంకా ఐదో వారాలు, ఐదో వారం, ఏడో వారం, నెల ఎంతవరకు ఉంటుందో అంతవరకు చూసి చేసుకుంటామండి. పండగ అయితే చాలా బాగా చేసుకుంటాము. ఇక్కడైతే మాకు తిరుమల తిరుపతి దగ్గర, తిరుమల కొండ దగ్గర కదా, అలిపిరి దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి బాగా సందడిగా భలే ఉంటుందన్నమాట. సరదాగా వెళ్ళేసి వస్తాం అందరూ కూడా. మరి ఈసారి చూడాలి మా వారికి టైం ఉంటుందో లేదో, వర్క్ వేరే జరుగుతుంది కదా ఇంట్లో పైన, ఇలా ఉంటుందన్నమాట మాకు పని. ఇంకా ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎలా ఉండేదని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే నేను ఇప్పుడు ఇంకా పెట్టుకున్నాను తినడానికి. ఈరోజు పని ఎక్కువైపోయిందనమాట ఉదయమే. ఇంకా పనులన్నీ చూసుకొని అందరినీ పంపించి పూజ కార్యక్రమాలు అయిన తర్వాత తినడానికి కూర్చున్నాను. ఇప్పుడు వేసుకొని నేను రెండు దోశలు ఇంకా ఆ విధంగా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు తింటున్నానండి. పదకొండు పది ముక్కాలట్టు అయిపోయిందనమాట టైం అయితే. ఇలా చేసుకుంటానండి దోశ, కారం దోశ అయితే. ఎగ్గు దోశ కూడా ప్రాసెస్ ఇదే. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.